బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కళ్యాణదుర్గ మున్సిపల్ చైర్మన్ తలారి రాజ్ కుమార్ను పదవి నుంచి తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కౌన్సిల్ సమావేశానికి హాజరు కాకపోవడంతో ప్రభుత్వం షోకాజ్ నోటీసు జారీ చేసింది. వివరణ కోరగా ఎటువంటి వివరణ రాకపోవడంతో నేడు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మున్సిపల్ చైర్మన్ రాజ్ కుమార్ను తొలగిస్తున్నట్లు ఉత్తర్వులు వెలువడ్డాయి. ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం 1965 ప్రకారం ఈ చర్య తీసుకున్నట్లుగా సమాచారం అందుతోంది. కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్మన్ నవంబర్, డిసెంబర్ 2024 మరియు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 2025లో ఎలాంటి కౌన్సిల్ సమావేశం నిర్వహించలేదని మరియు కౌన్సిల్లోని మూడింట ఒక వంతు సభ్యులు అభ్యర్థించిన అభ్యర్థన సమావేశాన్ని కూడా నిర్వహించలేదని నివేదించారు. కళ్యాణదుర్గ మున్సిపాలిటీ చైర్మన్ యొక్కపై చర్య 1965 నాటి ఏపీ మున్సిపాలిటీ చట్టం నిబంధనలు, అక్కడి నిబంధనలు, ముఖ్యంగా 1965 నాటి ఏపీ మున్సిపాలిటీ చట్టంలోని సెక్షన్ 32 ప్రకారం ఇది 2020 చట్టం నవంబర్ 24 ద్వారా చేర్చబడింది. షెడ్యూల్ 1లో పేర్కొన్న కౌన్సిల్ కార్యకలాపాలకు సంబంధించిన నిబంధనలలోని రెండవ నిబంధన కింద ఆయన ఉద్దేశపూర్వకంగా అధేయతను చూపుతుంది. దీని ప్రకారం చివరి సమావేశం జరిగిన తేదీ నుంచి 2 నెలల వ్యవధిలోపు చైర్పర్సన్ వరుసగా రెండు నోటిఫికేషన్ల ద్వారా తన అభిప్రాయాన్ని ప్రకారం కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి తన వివరణ సమతూకమైన అవకాశం ఇచ్చిన తర్వాత తన అభిప్రాయ ప్రకారం చైర్పర్సన్ను తొలగించవచ్చు అంటూ ఉత్తర్వుల్లో ఈ చట్టం గురించిన వివరాలు ఉన్నాయి. ప్రభుత్వ షోకాజ్ నోటీసుకు ఎలాంటి లిఖితపూర్వక వివరణ మున్సిపల్ చైర్పర్సన్ నుంచి రాలేదంటూ కూడా ఉత్తర్వుల్లో తెలిపారు. శ్రీ తలారి రాజ్కుమార్ను కళ్యాణదుర్గ మున్సిపాలిటీ చట్టం 1965 ప్రకారం చైర్పర్సన్ పదవి నుంచి ఆయనను తొలగిస్తూ ఉత్తర్వుల్లో వెలువడ్డాయి.